నమస్తే, welcome to V S three six nine news. Anganwadi వర్కర్లు చేపట్టిన నిరసన కార్యక్రమం ఏడవ రోజుకి చేరుకుంది. గత వారం రోజుల నుండి చేపడుతున్న అంగన్వాడీ వర్కర్ల నిరసన ప్రదర్శన ఈ రోజు మండల కేంద్రం అమృతలూరులో కూరగాయలు అమ్ముతూ తమ నిరసనను వ్యక్తం చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి తమకు ఇస్తామని హామీలను మాత్రమే తాము అడుగుతున్నామని, ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తమ సమస్యలు పరిష్కరించాలి అని అంగన్వాడీ వర్కర్లు డిమాండ్ చేశారు.
మీరందరూ లైన్లో ఉంచండి, కూర్చోండి.
కూరగాయలు
ఏమేమున్నాయి కూరగాయలు?
వచ్చిందా పెద్దమ్మ?
ప్యాకేజీ.
సరే ఉండిద్దామని ఉన్ని కాసేపు వస్తా పట్టు. అదేలే ఆ వడియాల ఏపు మరి ఏపు అన్నం పెట్టు.
ఎందుకు అంగన్వాడీ సెంటర్లు పెట్టకుండా కూరగాయలు అమ్ముతున్నారు?
మాకు జీతాలు లేవు, జీతాలు పెట్టడం లేదయ్యా. ఇచ్చే జీతాలు సరిపోవటం జీతాలు సరిపోవడం లేదు, అందుకని ఇవి పెట్టుకున్నాము.
కూరగాయలు కొట్టు పెట్టుకోండి, కూరగాయలు పెట్టుకోమంటాడు రేపు.
మరి అంతేగా ఉద్యోగాలు ఇప్పుడు అందరు సెంటర్లు అన్నీ ఆడ ఆక్యుపై చేసుకున్నారు.
సెంటర్ తాళాలు పనులు వచ్చారు, తాళాలు వేసుకున్నారండి, అందుకని కూరగాయలు కొట్టు.
కవర్ కవర్లో తీసుకోండి. ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
ఆ కవర్లో వేయరు, ఆ పిల్లలు కోసినట్టు పోయండి. ఇంకేం కావాలమ్మా అన్నాడు.
కొసర కొసరేయండి.
ఇంకేం కావాలమ్మా? క్యాబేజీ ఇవ్వమంటారా? పట్టుకోండమ్మా.
క్యాబేజీ కేజీ ఎంతమ్మా? చాలా రేట్లు ఉన్నాయి.
ఇంకేమైనా కావాలి? పచ్చిమిర్చి వేయమంటావా? పచ్చిమిర్చి పచ్చడి చేసుకోవాలి.